లక్కవరపుకోట మండలం 16,000 టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడమే ఒక చరిత్ర. ఇంత తక్కువ టైంలో ప్రక్రియ పూర్తి చేసి నియామక పత్రాలు ఇవ్వడం మరో చరిత్రని, ఇది కేవలం లోకేష్ గారికి, చంద్రబాబు గారికి మాత్రమే సాధ్యమని ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోల లలిత కుమార్ తెలిపారు. లక్కవరపుకోట మండల కేంద్రంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఆమె మాట్లాడుతూ చంద్రబాబు చెప్పాడంటే చేస్తాడంతే, మెగా డిఎస్సితో ఇది మరోసారి రుజువైందని, 16,000 టీచర్ పోస్టులు రిక్రూట్ చేయడం అంటే మాటలా, ఇది చంద్రబాబు వల్ల సాధ్యమని తెలిపారు. కూటమి ప్రభుత్వం తొలి హామీ 16,000 కుటుంబాల్లో వెలుగులు నింపింది. 150 రోజుల్లోనే భర్తీ ప్రక్రియను పూర్తి చేసి నియామక పత్రాలు కూడా అందజేయడం ఒక రికార్డ్. పురుషులతో సమానంగా దాదాపు 7,955 50% మంది స్త్రీలు ఎంపికయ్యారు.
6 హామీలన్నీ కూడా మేము చేసి చూపించాం. పేదల పెన్షన్ 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, 1,000 రూపాయలు పెన్షన్ గెలిచిన నెలలోనే ఎన్నికల హామీలో మాటిచ్చాం, చేసి చూపించాం. మహిళలకి ముఖ్యంగా 3 గ్యాస్ బండలు ఉచితంగా ప్రతి మహిళ సంవత్సరానికి అందజేస్తామని మాటిచ్చాం. 3 గ్యాస్ బండలు దీపం పథకం 2 ద్వారా ఇవ్వగలిగాం. మరి అదేవిధంగా అన్నదాత సుఖీభవ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు బాగుంటే రాష్ట్రం, దేశం, సమాజం, గ్రామం, కుటుంబం బాగుంటుందనే ఒక నినాదంలో అన్నదాత సుఖీభవని మొదటి విడత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోగలిగాం రైతాంగానికి ఇచ్చి. ముఖ్యంగా విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించాలి అని విద్యా వ్యవస్థలో నూతన ఒరవడులకు లోకేష్ బాబు గారు నాంది పలికారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి తల్లికి వందనం ప్రోగ్రాం ద్వారా ప్రతి పేదవాడికి తల్లి అకౌంట్కి 13,000 రూపాయలు తల్లికి వందనం ఇవ్వడం జరిగింది ఇవాళ. మరి అదేవిధంగా నిరుద్యోగ యువత ఉన్నారు. మరి వాళ్ళకి పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర అంతా పారదర్శకత, అంతా ఆన్లైన్ సిస్టమ్ కొడితే ఎవరికైనా ఎవరికి ఏ గ్రామంలో ఎవరికి ఏ ఏ ఉద్యోగాలు ఇచ్చామో మన శాసనసభలో ముఖ్యమంత్రి గారు మన విద్య యువత కోసం మాట్లాడారు. 5 లక్షల చిల్లర ఉద్యోగాలు ఇచ్చామని వారు చెప్పడం నిజంగా మా శాసనసభ్యులందరం కూడా నిజంగా ఇవాళ చంద్రబాబు గారు ఆయన పరిపాలన, ఆయన చేసిన ఈ సంవత్సరన్నర కాలంలో రాష్ట్రం కోసం చేసిన సేవ, ఇవన్నీ కూడా నిజంగా 8 రోజుల్లో మేము అనేక అంశాలు తెలుసుకున్నాం. మరి ఇదే కాదు, స్త్రీశక్తి ముఖ్యంగా మా మహిళలకు ఉచిత బస్ సౌకర్యాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ సూపర్ 6 హామీలన్నీ ఇవాళ సూపర్గా ప్రజలందరూ కూడా మమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారు. ఇవాళ ఏ వర్గం పలకరించిన, మత్స్యకారులను పలకరించిన వాళ్ళకి 20,000 రూపాయలు వేట వెళ్లకుండా ఈ వర్షాకాలంలో వాళ్ళ కుటుంబ ఆధారం కోసం రేషను, డీజిలు ఒక్కొక్కరి కుటుంబానికి 20,000 రూపాయలు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. చేనేత కార్మికులకి మగ్గాలు నేయడం కోసం ఇవాళ ప్రతి ఒక్కరికి చేనేతలకి మంగళగిరి కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఉన్న చేనేత కార్మికులకి ఒక్కొక్కరి కుటుంబానికి ఉచితంగా 25,000 రూపాయలు మగ్గం నేతకి, అంటే దారం ఇతర పనిముట్లు కొనుక్కోవడానికి ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడికక్కడ.